Hi, welcome back to Cutie All in One channel. ఈ వీడియో వచ్చేసి పే ప్రతి ఒక్క పేరెంట్స్ అండి, పిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్ కోసం మాత్రమే చేస్తున్నాను, వ్యూస్ కోసం కాదండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న పాప అండి. తిను వచ్చేసి మన పంజాబ్కి సం చెందిన పటియాలా అనే ఊరికి సంబంధించిన పాప అనమాట. ఈ పాప మొన్న మార్చి ఇరవై నాలుగో తారీఖున బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకుంది. ఆమె బర్త్డే సెలబ్రేట్ చేసుకొని ఎంతో హ్యాపీగా ఉంది కదా. చూడండి, పాప అయితే చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. కానీ ఆ రోజే ఆ పాప అనేది చనిపోయింది. ఎందుకు చనిపోయింది అనేది అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఏం జరిగింది ఏంటి అనేది అయితే మీకు కూడా తెలుస్తుంది. మీరు కూడా అలాంటి పొరపాట్లు అనేవి చేయకుండా ఉంటారు అని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ పాప వచ్చేసి మనకి పంజాబ్కి చెందిన పాప అని చెప్పాను కదా. ఈ పాప మన మార్చి ఇరవై నాలుగో తారీఖున బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకుంది. దానికోసం వచ్చేసి కేక్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి వాళ్ళ పేరెంట్స్. సో ఆ పాప ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన కేక్ అనేది డెలివరీ అయిన తర్వాత ఈ విధంగా వీడియో అనేది వాళ్ళు సోషల్ మీడియాలో షేర్ షేర్ చేశారు. కానీ ఆ పాప ఆ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న కొన్ని గంటల్లోనే ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిందండి. అదేవిధంగా ఈ పాపకి ఏమైంది అంటే ఆ యొక్క కేక్ అనేది పాయిజన్ కలిసి ఉండడం, అంటే food poison like expiry date అయినా కానీ లేకుంటే అలా వాడితే ఫుడ్ పాయిజన్ ఎలా అవుతుందో అలాగే అయిందండి ఈ పాపకు కూడా. ఆమెకి కొంత కేక్ తినిన తర్వాత కొంతసేపటికి నాలుక మొత్తం కూడాను వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి నాలుక గట్టి గట్టగడిపోయింది. అదేవిధంగా ప్లస్ వాంటింగ్ సెన్సేషన్స్ వాంటింగ్స్ అయ్యాయి. ఏమైంది ఏంటి ఇప్పటిదాకా బాగుంది కదా అని చెప్పేసి పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళారండి. కానీ అప్పటికే పాప అయితే ఫుడ్ పాయిజన్ వల్ల బాడీ అంతా కూడా పాయిజనస్ అయిపోయింది. సో నెక్స్ట్ డేకే ఆమె ఆ పాప అనేది హాస్పిటల్లోనే చనిపోయింది. సో ఈ వీడియో నేనైతే చేయడానికి రీజన్ ఏంటంటే ప్రతి పిల్లలు అనేవారు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటూనే ఉంటారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇటువంటి ఆన్లైన్లో ఉండే ఫుడ్ కానీ అలాంటివి తినొద్దు అని చెప్పి చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా హైజీనిక్గా ఉండే ఫుడ్ మాత్రమే తీసుకోండి. మీకు నమ్మకమైన రెస్టారెంట్స్ అయినా కానీ, లేకుంటే మీరు ఎక్కడ దగ్గరలో పక్కన చేయించుకునే వాళ్ళైనా కానీ హైజీనిక్గా ఉండి మంచి క్వాలిటీ ఫుడ్ వాడే వాళ్ళు మాత్రమే అక్కడే ప్రిపేర్ చేయించుకోండి. ఇట్లాంటి బర్త్డే కేక్స్ అని కానీ సాఫ్ట్ డ్రింక్స్ అవి కూడా ఎక్కువ అవాయిడ్ చేయండి. ప్లస్ పిల్లలకి కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. సో ఇలా కావాలి అనుకున్నట్లయితే ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒకవేళ మీరు ప్రిపేర్ చేసుకోలేకపోయినట్లయితే తప్పకుండా హైజీనిక్గా ఉండే ప్లేస్లో నమ్మకమైన వాళ్ళ దగ్గర మాత్రమే ఫుడ్ అనేది ప్రిపేర్ చేయించుకోండి. మనం ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొంటే ఆ యొక్క వస్తువు అనేది మనకి కాకుండా వేరే ఏదైనా వస్తువు వస్తే మనం అమౌంట్ మాత్రమే లాస్ అవుతామండి. కానీ ఈ పాప విషయంలో ఒక ప్రాణం అనేది పోయింది. ఈ ప్రాణం అనేది ఎన్ని కేసులు పెట్టినా అయితే తిరిగి రాదు. దీనికి సంబంధించి అయితే ఆల్రెడీ ఆ ఆ కేక్ బేకరీ వాళ్ళ మీద కేసు అనేది అయితే ఫైల్ అయింది. కానీ ఆ కేసు ఫైల్ అయినంత మాత్రాన వాళ్ళకి నష్టపరిహారం వేసినంత మాత్రాన ఆ పాప యొక్క ప్రాణం అనేది అయితే తిరిగి రాదు. పది సంవత్సరాల పాప అనేది ఇప్పటికీ ఏమీ చూసి ఉండదు, ఆమె భవిష్యత్ అనేది అయితే ఏమీ చూడలేదు. పది సంవత్సరాల పాపకి ఇలా జరగడం అనేది చాలా బాధాకరం అండి. సో ఇట్లాంటి పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ ఆన్లైన్లో ఫుడ్ అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు, అసలు తీసుకోకండి. హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, లేకుంటే మీకు నమ్మకమైన దగ్గర ఉన్న హైజీనిక్ ఫుడ్ మాత్రమే తీసుకోండి. నేనైతే ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఈ యొక్క ఈమెలాగే ఇంకొకళ్ళ ప్రాణం అనేది పోకుండా ఉండాలి. Thank you friends, bye.